To Venkat garu is a great speaker here.
ఖమ్మంలో All India Under 14 boys and girls tournament ఈరోజు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాము. విన్నర్స్, రన్నర్స్కి ప్రైజెస్ ఇవ్వటం జరిగింది. అండర్ 14 కేటగిరీలో ఖమ్మంలో ఇంత పెద్ద టోర్నమెంట్ చేయటం అనేది ఖమ్మానికే గర్వకారణం ఆల్ ఇండియా లెవెల్లో. దీనికి మెయిన్ స్పాన్సరర్ అయిన చెల్లపల్లి శ్రీనివాస్, ట్రెజరర్ టీఎస్టీఏ, డాక్టర్ హర్ష, సత్యనారాయణ, అనిల్, డాక్టర్ అనిల్, మా ఖమ్మం డిస్ట్రిక్ట్ టెన్నిస్ అసోసియేషన్, ఖమ్మం డిఎస్డిఓ సునీల్ రెడ్డి గారు విత్ his వారి కోఆపరేషన్తో ఈ టోర్నమెంట్ని ఇంత దిగ్విజయంగా కంప్లీట్ చేయగలిగాము.